ఏపీ ఫుడ్ ప్రాసెసింగ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. రాయలసీమ మొత్తం హార్టికల్చర్, అన్ని పండ్ల తోటలు బ్రహ్మాండంగా వస్తాయి. ఇక్కడికి వస్తే అక్వాకల్చర్, ఈరోజు దేశంలోనే అక్వాకల్చర్లో మనం నెంబర్ 1 ఉన్నాం. ఇంకొక పక్కన మీరు అరకు కాఫీ మీరు చూస్తే ఈరోజు ప్రపంచం అంతా కూడా అరకు కాఫీ గుర్తింపు వచ్చింది. ఇంకొక పక్కన ఏజెన్సీ ఏరియాలో ఏవైతే ఎరువులు లేకుండా ఆర్గానిక్ క్రాప్ వేసే పరిస్థితికి వచ్చాం. నేచురల్ ఫార్మింగ్కి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ వచ్చే పరిస్థితి వచ్చింది. ఇలాంటి అడ్వాంటేజెస్ అన్నీ తీసుకొని ఏ విధంగా ప్రాసెస్కి ముందుకు పోవాలో ప్రాసెస్కి ముందుకు పోయే విధంగా ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. కనీసం 30,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు ఆకర్షించాలనుకుంటున్నాం. 3 లక్షల యూనిట్లని ప్రమోట్ చేయాలనుకుంటున్నాం. దీనివల్ల 3 లక్షల మందికి ఉద్యోగాలు రావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ సెక్టర్ అనేది దగ్గర దగ్గర 15 బిలియన్ US dollars export అవకాశాలు ఉన్నాయి, అది సాధించాలనుకుంటున్నాం. ఇంకో పక్కన 3 ట్రైబల్ డిస్ట్రిక్ట్స్లో ఆర్గానిక్ జోన్స్గా డిక్లేర్ చేస్తున్నాం. ఇంకొక పక్కన కమాడిటీ బోర్డ్స్ కూడా, మ్యాంగో, బనానా, క్యాషు ఈ 3 కూడా కమాడిటీ బోర్డ్స్ తీసుకొచ్చి ఇవి కూడా ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటున్నాం. ఇది కాకుండా ఈరోజు ప్రోడక్ట్ క్లస్టర్స్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ముందుకొచ్చి వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇస్తున్నారు. ఎవరైనా ఒక ఇండస్ట్రీ పెట్టుకుంటే ఒక మ్యాంగోను, టమోటాను లేకుంటే ఏ ప్రోడక్ట్ అయినా పెట్టుకుంటే ఒకవేళ కానీ వాళ్ళకు వయబిలిటీ రాకపోతే ఒక 20% వాళ్ళు వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇస్తున్నారు. దాన్ని కూడా లింక్ చేస్తాం. ఇది కాకుండా దీనికంతా కూడా 250 కోట్ల రూపాయల కార్పస్ ఫండ్ పెట్టి research, development, food processing technology కానీ క్వాలిటీ సర్టిఫికేషన్ కోసం ఈ డబ్బులు కూడా క్రియేట్ చేస్తాం. ఇది కాకుండా ముఖ్యమైన guiding principles, post harvesting losses అన్నీ తగ్గించడానికి, రైతుల ఆదాయం పెంచడం, టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేసి మార్కెట్ అసిస్టెన్స్ కూడా ఇచ్చి వాల్యూ చైన్తో ముందుకు పోవాలని చెప్పి ఆలోచన, ఫుడ్ సేఫ్టీ, క్వాలిటీ కంట్రోల్ రెండు కూడా తీసుకొని ఆ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉండాలో అవన్నీ ఎస్టాబ్లిష్ చేస్తాం. క్వాలిటీ సర్టిఫికేషన్ అండ్ ట్రేసబిలిటీ, A product ఎక్కడుంది, మనం తినేటప్పుడు ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనే హిస్టరీ కూడా చూసే విధంగా ట్రేసబిలిటీ తీసుకుని సర్టిఫికేషన్ కూడా ముందుకు పోతాం. జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ వచ్చింది, ఆర్గానిక్ ఫార్మింగ్ ఉంది, దానికి లేబులింగ్, ప్యాకేజింగ్ అవన్నీ కూడా పర్ఫెక్ట్గా చేసుకొని ముందుకు పోవాలనుకుంటున్నాం. రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్లో market led R&D, అదే మరి వెరైటీల్ ఇంప్రూవ్మెంట్, ఇవన్నిటి కూడా ముందు తీసుకుపోయే కార్యక్రమానికి చేశాం. ఇది కాకుండా దిశ సెకండరీ, టెరిషరీ ప్రాసెసింగ్ యూనిట్స్కి 10% higher incentives and capital subsidy ఇస్తున్నాం. అంటే అప్ టు 8 క్రోర్స్ వరకు మీడియం ఎంటర్ప్రైజెస్ కింద women, SC, ST, SC, especially specially abled will get additional ఇంకొక 10% ఇవ్వడం. ఇది కాకుండా 100 కోట్ల రూపాయలు కంటే కూడా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెడతామంటే ఫుడ్ ప్రాసెసింగ్లో వాళ్ళకు స్పెషల్ ఇన్సెంటివ్స్ కావాలంటే ప్రాజెక్టు ప్రాజెక్టు మాట్లాడతాం, అదనపు ఇన్సెంటివ్స్ ఇచ్చి దాన్ని కూడా ప్రోత్సహిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎవరైనా కోల్డ్ చైన్ పెడతామన్నా, అదే మరిగా ఇరాడియేషన్ పెడతామన్నా, లేకపోతే టెస్టింగ్ ల్యాబ్స్ పెడతామన్నా వారికి కూడా ప్రత్యేకమైన ఇన్సెంటివ్స్ ఇస్తాం. ఇంకొక పక్క పార్క్స్ అన్నీ కూడా nano parks with flatted factory complex కడితే urban areas and common infrastructure facilities అన్ని ప్రమోట్ చేస్తాం. ఇది కాకుండా ఈరోజు ఇన్సెంటివ్స్ మీరు చూసినప్పుడు లార్జ్ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ కోసం 25% ఎఫ్సిఐ ఫర్ ప్రైమరీ, అదే మరి 35% సెకండరీ, టెరిషరీకి ఎంఎస్సి ఫుడ్ ప్రాజెక్ట్స్కి ఇన్సెంటివ్స్ ఇస్తాం. ఇంకొక పక్కన ఎగ్జిస్టింగ్ యూనిట్స్ ఏమైనా ఉంటే వాళ్ళు కూడా 20% వరకు టెక్నాలజీ అప్గ్రేడ్ చేసుకోవాలంటే వాళ్ళకు కూడా ఇన్సెంటివ్స్ ఇస్తాం.